హాయ్ అండి, బాగున్నారా? ఎలా ఉన్నారు? Prasuna Gattoju Kitchen స్వాగతం అండి. బాయిల్డ్ ఎగ్స్ అండి. బాయిల్డ్ ఎగ్స్ తోటి నేను ఒక కర్రీ చేస్తున్నాను. గ్రేవీ ఉంటుంది, చాలా బాగుంటుంది. చపాతీలకు, బిర్యానీలకి, వైట్ రైస్లకి సూపర్గా ఉంటుంది అనమాట. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. డాబాలలో చేస్తారు అలాంటిది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. నేను 4 ఎగ్స్ తీసుకొని బాయిల్ చేసి వీటికి కాట్లు పెట్టుకున్నాను. మీరు ఎలా అయినా పెట్టండి, నేను రౌండ్ రౌండ్గా పెట్టేశాను. ఒక పావు టీ స్పూను గరం మసాలా వేసాను. కొంచెం సాల్ట్ వేయండి, వీటికి కొంచెం మ్యారినేట్ చేద్దామనేసి వేసి కొంచెం కారం వేసుకోవాలి. కొంచెం కారం అండి. ఇట్లా వేసుకున్నాక వీటిని కొంచెం ఇలా ఇలా తిప్పండి. తిప్పితే ఇదంతా కోటింగ్ లాగా పట్టుకుంటుంది. ఎగ్స్ని పక్కన పెడదామండి. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకున్నాను, స్టవ్ వెలిగించా. ఇప్పుడు దీంట్లోకి మనం మసాలా తయారు చేసుకుందామండి. 1 టేబుల్ స్పూను నూనె వేసుకోండి. దాంట్లోకి ఉల్లిపాయలు ఒక 3 చేసి, గ్రేవీ బాగుండాలి కదా మనకి, అందుకని ఒక 2 పెద్ద పెద్దవి ఉల్లిపాయలు ఇలా సన్న కట్ చేసుకున్నాను. వీటిని వేయించుకోవాలండి. ఇవి సగం వేగిన తర్వాత టమాటాలు వేద్దాము. ఇది తొందరగా వేగడానికి సాల్ట్ వేసుకోండి. సగం వేగినాయి. ఇప్పుడు 2 టమాటాలు కూడా దీంట్లో వేస్తున్నాను. ఇవన్నీ కూడా మంచిగా నూనెలో వేగాలి. చూడండి, ఇది టమాటాలు కూడా సగం ఉడుకుతున్నాయి. దీంట్లో ఒక 10 గల కాజు వేస్తున్నాను. కొంచెం కసూరి మేతి దీంట్లోనే ఉడికించుకోవాలి మనము. తర్వాత ఇది వాటర్ మిలాన్ గింజలండి, పుచ్చ గింజలు అంటారు కదా, అవి వేసుకుంటే చాలా రిచ్ టేస్ట్ వస్తుంది, రిచ్ లుక్ ఉంటుంది, గ్రేవీ కూడా సిల్కీగా ఉంటుంది అనమాట. దీంట్లోకి ఇప్పుడు మనము కొంచెము దాల్చిన చెక్క, ఒకటి ఇలాచి, ఇది జాపత్రి కొంచెం అంతా, 4 లవంగాలు, ఇది స్టార్ పువ్వు అండి. చూడండి ఎంత సగం ముక్క కూడా వేసుకోలేదు. ఇవన్నీ వేసుకొని కలుపుకోండి. ఇవి బాగా ఇంకొంచెం వేగాలండి. ఇంకా టమాటాలు ఉన్నాయి కదా, పచ్చి వాసన అంతా పోవాలి, అప్పటిదాకా వేయించుకోవాలి. చూడండి బాగా వేగిపోయింది, పచ్చివాసన మొత్తం పోయిందండి. ఇప్పుడు నేను స్టవ్ బంద్ చేస్తున్నాను. ఇది చల్లగా అయినాక దీన్ని మిక్సీ పట్టుకోవాలి. మంచి గ్రేవీ, మెత్తని గ్రేవీ చేసుకొని ఆ తర్వాత మనం మళ్ళీ ఎలా చేయాలో చూపిస్తాను. ఇంట్లోకి 1 టీ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి కలిపేసేయండి. ఇది కూడా బాగా ఉడికిపోయినట్టు అవుతుంది, పచ్చివాసన పోతుంది. ఇప్పుడు ఇవన్నీ కలుపుకొని మనం మిక్సీ పట్టుకుందాము.
చూడండి, స్టవ్ వెలిగించి గిన్నె పెట్టాను. ఇప్పుడు మనం కూర చేసుకుందాము. దీంట్లో ఒక 2 టేబుల్ స్పూన్ల నూనె వేసుకోండి. 2-3 టేబుల్ స్పూన్లు వేయండి. ఇందులోనే మళ్ళీ కూర కూడా చేయొచ్చు, ఎగ్స్ని కూడా వేయించుకోవచ్చు అనమాట. ఒకసారి నూనెను ఇలా గిన్నెకంతా ఇలా పట్టించుకోండి. నేను సిమ్లో పెట్టానండి స్టవ్. ఇప్పుడు మనము ఇది ఎగ్స్ మనము కారం ఉప్పు అవన్నీ వేసుకున్నాం కదా, వీటిని వేసుకొని కొంచెం దోరగా వేయించుకుందాము. వేయించుకుంటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఈ మసాలా అంతా కూడా వీటికి పడుతుంది అనమాట. కొంచెం ఇలా తిప్పుకోండి. మంట ఎక్కువ పెట్టుకుంటే అతుక్కుపోతాయి. ఇలా ఇలా తిప్పుకుంటే కొంచెం మనకి ఆ ఫ్లేవర్ అంతా దానికి ఆల్రెడీ పట్టుకుంటుంది. ఊడిపోయినా ఏం కాదు. ఇలా తిప్పుతూ ఉండాలి. 2 నిమిషాలు అలా చేసుకోండి, మంచిగా వేగుతాయి అవి. చాలండి, సరిపోయినాయి. ఇప్పుడు నేను ఎగ్స్ తీసి గిన్నెలకు వేసుకుంటాను. ఇప్పుడు దీంట్లోకి కొంచెము షాజీర వేసుకోండి. ఇదే నూనెలా కొంచెమేనండి, చూడండి. వేసుకొని దీంట్లో పసుపు, కూరకు సరిపోని కారము నూనెలో వేసుకుంటే రెడ్గా వస్తుందండి. చూడండి, కూరకు సరిపోని కారం వేసుకోండి. ఇది ఒకసారి కలుపుకొని ఇప్పుడు మనం మిక్సీ చేసుకున్నాం కదా, అది వేసుకోవాలి. కలిపేసుకోండి, లేకపోతే కారం మాడిపోతుంది. నేను స్టవ్ సిమ్లో పెట్టానండి. కారం వేసినప్పుడు మీడియంగా కూడా పెట్టుకోవద్దు. ఇలా కలిపేసుకోండి, కొంచెం వేగాలి నూనెలో. దీంట్లోకి ఒక 2 గంటలు పెరిగేసుకోండి. దీన్ని బాగా కలిపేసుకోండి. కొంచెం పలచగా ఉందండి పెరుగు, మరీ గట్టిగా లేదు. ఇది కలిపేసుకోండి. మీ దగ్గర గట్టి పెరుగున్నా పర్వాలేదు. కొంచెం కొత్తిమీర వేసుకోండి. కొత్తిమీర అండి, సారీ కరివేపాకు. నేను డ్రైది ఇలా నలిపేస్తున్నాను. పచ్చిదైనా చిన్న చిన్నగా తుంబేసుకొని వేసుకోండి, బాగుంటుంది. ఇది ఒకసారి కలుపుకోండి. మనం సాల్ట్ వేయలేదండి, నేను సాల్ట్ వేస్తున్నాను. సాల్ట్ వేసి కూడా కొద్దిసేపు మనం వేగించుకోవాలి, అదే ఉడకడానికి ఇది. ఓకే అండి, దీంట్లో ఇప్పుడు మనం ఎగ్స్ వేసుకుందాము. ఎగ్స్ వేసుకొని ఒకసారి కలుపుకొని ఇప్పుడు పచ్చిమిర్చీలు అండి, పచ్చిమిర్చీలు ఇప్పుడు వేసుకోండి. ఒక్క 2-3 నిమిషాలు ఉడికితే చాలండి.
ఒకసారి కలుపుకోండి. ఇప్పుడు ఇది ఉడకడానికి మనం నీళ్ళు వేసుకోవాలండి. నేను మిక్సీ జార్లో ఇవన్నీ కలిపి పోసాను. అన్నీ వేసేసుకొని ఇది మంచిగా ఉడకాలి. ఇప్పుడు ఉడికి మనకి దగ్గరికి రావాలి. అప్పటిదాకా చూద్దామా. మనకి ఆయిల్ కూడా కొంచెం పైకి వస్తుంది, ఆ టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, ఇప్పుడు మీరు కారాలు ఉప్పులు చూసుకోండి. ఉప్పు సరిపోతే పర్వాలేదు, లేదంటే వేసుకోండి. ఉప్పు పడుతుందండి, కారం సరిపోయింది కానీ ఉప్పు పడుతుంది. ఓకే, దీన్ని ఇలా వదిలేద్దామా, ఉడుకుతుంది. చూద్దామండి మూత తీసి. అయిపోయిందండి కర్రీ. లైట్గా మనకి నూనె కూడా వచ్చేసింది, బాగా ఉడికిపోయింది కూడా. గ్రేవీ కూడా మనకు కావాల్సినంత చిక్కగా వచ్చిందండి. చాలా మంచి ఫ్లేవర్ ఉంది, మంచిగా ఇట్లా గుమగుమలాడుతుంది అనమాట. నేను ఈ స్టవ్ బంద్ చేస్తున్నానండి. మీకు తెలుసు కదా నేను ఆయిల్ ఎక్కువ వేయనని. ఒకవేళ మీకు ఇంకెక్కువ కావాలంటే ఎక్కువ వేసుకోండి ఆయిల్, నేనైతే తక్కువ వేస్తాను. ఇప్పుడు స్టవ్ బంద్ చేశానండి. ఇప్పుడు నేను సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటాను, ప్లేట్లోకి తీసుకుంటాను. ఈ గ్రేవీ భలే ఉంటుందండి, చాలా బాగుంటుంది. ఇలా చేసుకున్నాక మీరు అస్సలు బయట ఫుడ్డే తినరు అసలు. ఎంత ఈజీయో చూడండి మనకి ఇంట్లో చేసుకోవడము. చూడండి గ్రేవీ కూడా ఎంత థిక్నెస్ ఉంది. ఇది చపాతీలకైనా బిర్యానీలోకి, వెజిటబుల్ బిర్యానీ అలా చేసుకుంటాం కదా, చాలా బాగుంటుంది. ఓకే ఓకే అండి, మంచి గ్రేవీ తోటి ఎగ్ కర్రీ చేసి చూపించాను. మరి మీకు నచ్చిందా? నచ్చితే లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే అండి, నాకు వ్యూస్ రావట్లేదు, కొంచెం షేర్ చేయండి ప్లీజ్. ఓకే అండి, మరి ఇంకో వంటలో కలిసేంత వరకు బాయ్.